ఈరోజు చాలా అద్భుతమైన రోజు. ఈరోజు national mathematics day. December ఇరవై రెండు అనగానే ఒక అద్భుతమైన వ్యక్తి, అద్భుతమైన మేధా సంపత్తి కలిగినటువంటి మేధావి గుర్తుకొచ్చేటటువంటి రోజు. వారి గురించి, వారి పేరే srinivasa ramanujan. Srinivasa ramanujan జీవించింది ముప్పై రెండు సంవత్సరాలే. అయితేనే మూడు వేల తొమ్మిది వందలకు పైగా సిద్ధాంతాల్ని, సూత్రాల్ని అందించిన గణిత మేధావి శ్రీనివాస అయ్యంగార్ రామానుజన్. గత వెయ్యేళ్ల కాలంలో బాహ్య ప్రపంచానికి భారతదేశం అందించిన విశిష్ట కానుక రామానుజన్. కేవలం గణిత శాస్త్రంలోనే కాదు, polymer chemistry, computer science, cancer పరిశోధన లాంటి రంగాల్లో సైతం ఆయన గణిత మూలాల్లో ఎంతగానో ఉపకరిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. వేల కొద్ది గణిత సమస్యల ఆనాడే రామానుజన్ జవాబులు చెప్పేశారు. కానీ లెక్కకు మించి ఆ లెక్కలు చిక్కుముళ్ళు విప్పేసినటువంటి ఆ, వారు రామానుజన్ గారు. రామానుజన్ గారు నేటి యువతకు ప్రాణప్రదంగా ఆరాధించాల్సిన అసలైన హీరో. నేటి కాలంలో రంగులు పూసుకునే వారిని హీరోలుగా భావించే యువతకు, బిగ్ బాస్ షోల్లో వచ్చేటటువంటి వ్యక్తుల్ని హీరోలుగా భావించే యువతకి నిజమైన హీరో ఎవరైనా ఉన్నారు అనంటే వారే srinivasa ramanujan. పద్దెనిమిది వందల ఎనభై ఏడు డిసెంబర్ ఇరవై రెండున ఈ రోడ్డులో తాతగారింట జన్మించినటువంటి రామానుజన్ రెండేళ్లు నిండకుండానే మసి చొక్కింది. ఆపై కలరా, బతకడనే అనుకున్నారంతా. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఈ రెండు వ్యాధుల వల్ల ఒక్క ఏడాదిలోనే ఇరవై వేల నూట యాభై ఐదు మంది చిన్నారులు మరణించారు. అందుకే తల్లి కోమలా తమ్మాళ్ కొడుకుని కంటికి రెప్పలా చూసుకునేది. చిన్నస్వామి అని మురిపెంగా పిలుచుకునేది. వాడు దీర్ఘాయుష్యుడు కావాలంటూ కులదైవం నమ్మగిరి నమ్మక్కాళ్ళకి మొక్కుకున్నది. రామానుజన్ తండ్రి శ్రీనివాస అయ్యంగార్ కుంభకోణంలో చీరల దుకాణంలో క్లర్క్ గా పనిచేసేవారు. నెలకు ఇరవై రూపాయల జీతం, ఏమాత్రం సరిపోయేవి కావు. దాంతో తల్లి సారంగపాణి కోవెల్లో భజనలు పాడేది. అలా ఆమెకు పది రూపాయలు వచ్చేవి. తండ్రి జీతం ఇరవై రూపాయలు, తల్లి జీతం పది రూపాయలు. ఈ రెండు డబ్బులతో ఇంట్లో కుటుంబాన్ని సాదుకునేవారు. సో కొడుకుల్ని కూడా తీసుకునే వెళ్ళేది. ప్రసాదాలు ఆ పూటకు వాళ్ళిద్దరూ భోజనాలు అక్కడే ప్రసాదాలు తిని అక్కడ అంత పేదరికంలో వారు ఉన్నారన్నమాట. రామానుజన్కి వేదాల్ని, భక్తి గాథల్ని, భజల్ని అక్కడే నేర్పించింది కోమల తమ్మాడు. పుట్టినప్పటి నుంచే మరణించేంత వరకు రామానుజన్ దరిద్రం పులిలా వెంబడించింది. ముఖాన మసూచి మచ్చలతో కురచగా కాస్త లావుగా ఉండే రామానుజన్ స్వతహాగా సిగ్గరి.
ఎవరిని ఏది అడిగేవాడు కాదు. అప్పుడప్పుడు పక్కింటి ముసలావిడ తానే పిలిచి అన్నం పెట్టేది. సుబ్రహ్మణ్యన్ అనే బంధువు గుట్టు చప్పుడు కాకుండా రామానుజన్ తీసుకెళ్లి దోశలు పెట్టేవాడు. అయినా ఎన్ని రాత్రులు కన్నీళ్లతో కడుపు నింపుకున్నాడో, ఆకలితో కళ్ళు మూసుకున్నాడో ఆ పిల్లాడికే తెలుసు. అలాంటి రామానుజన్ లెక్కలంటే ప్రాణం. మొదట్లో కొంతకాలం తెలుగు జనాభా అధికంగా ఉండే ఆ ప్రాంతంలో తెలుగు మీడియం స్కూల్లో చదువుకున్నాడు. తల్లిదండ్రులు పదకొండేళ్ల వయసులో ఎంఎల్ లోని రాసినటువంటి అడ్వాన్స్డ్ ట్రిగ్నామెట్రీ అనే పుస్తకాన్ని చదివేశాడు. గణితం లోతుల్ని చూడాలని రామానుజన్ ప్రేరేపించినటువంటి తొలి పుస్తకం ఇదే, అడ్వాన్స్డ్ ట్రిగ్నామెట్రీ అనేటటువంటి పుస్తకాన్ని. సారంగపాణి సన్నిధి వీధుల్లో ఇంటి అడుగుపై కూర్చొని అరుగుపై కూర్చొని బుద్ధిగా గంటల తరబడి లెక్కలు చేసుకునేవాడు. ఆకలితో కడుపులోని పేగులు అరుస్తున్నా, వీధులు వీధిలో ఆడుకుంటున్న తోటి పిల్లలు అరుస్తున్నా అవేమీ పట్టేవి కావు. నిరంతరం లెక్కలు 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 అంతే, అవే ఆయన ప్రాణంగా ఉండేవి. పదమూడేళ్లలో రామానుజన్ లెక్కలన్నీ గట్టి పట్టు పట్టి వచ్చేసింది. పదమూడేళ్ల వయసులోనే లెక్కల మీద గట్టి పట్టు వచ్చింది. స్కూల్లో గణపతి షుబీర్ అనేటటువంటి గణితంలో మాస్టారితో కలిసి తాను పిల్లలకు పైగా సీనియర్లు కూడా లెక్కలు బోధించడానికి పగలల్లా స్కూలు, రాత్రిళ్ళు ఆరే ఆరేడు మైళ్ళు నడిచి ఆ ఇంట ఈ ఇంట ట్యూషన్లు అంతా చేస్తే నెలకు ఏడు రూపాయలు వచ్చాయి. అవి చాలు తెల్ల కాగితాలు పెన్నులు కొనుక్కుని లెక్కలు పని పట్టడానికి. నడకల్లో ఒంటరిగా వేద మంత్రాలను గణిత సూత్రాలను తనకు తానుగా పిచ్చిగా వల్ల వేసుకుంటూ వెన్నెల రాత్రులెన్నో గడిపాడు. పదహారేళ్ల వయసులో రామానుజన్ ఒక పుస్తకం చదివాడు. దాంతో అతని దృక్పథంలో గణిత మేధలో విప్లవం, విస్ఫోటనం వచ్చాయి. ఈ పుస్తకం a synopsis of elementary results in pure and applied maths. ఈ పుస్తక రచయిత షూ బ్రిడ్జ్ కాట్. జామితీయ, బీజగణిత, త్రికోణమితి, కల్పన గణితం, అవకల్పన అనేటటువంటి అనేక విభాగాల్లో ఐదు వందలకు పైగా సిద్ధాంతాలని, సమీకరణలు ఉన్నటువంటి గ్రంథం ఇది. ఇలా నిత్య పారాయణమయం చేసుకున్నటువంటి రామానుజన్ దాన్ని చదవడంలో, తన వాక్యాలు రాసుకోవడంలో, వందల కొద్ది సమీకరణాలు రూపొందించడంలో ఇదే దినచర్య. రోజు కూడా ఇలాంటి గణిత వాటి మీదనే పట్టుపట్టి నిత్యం కూడా ప్రాక్టీస్ చేసుకునే ఉండేవాడు. ఆకలి, నిద్ర, సరదా షికార్లు, ఆనందాలు అన్నీ చదువులోనే. ఎన్నెన్ని దృగ్విషయాల్ని, సూత్రాల్ని కాగితాలపై పెట్టాడో అంతులేదు. పంతొమ్మిది వందల నాలుగులో కుంభకోణంలోని గవర్నమెంట్ కాలేజీలో చేరిన స్కాలర్షిప్ లభించకపోవడంతో చదువు అర్ధంతరంగా ఆగిపోయింది. పైగా ఇంట్లో పరిస్థితి దుర్భరంగా ఉంది. ఫలితంగా రామానుజన్ తీవ్రత మానసికమైన ఒత్తిడికి గురయ్యాడు. పంతొమ్మిది వందల ఐదులో ఆగస్టులో ఇల్లు వదిలి పారిపోయాడు. ఎక్కడికి వెళ్లాలో తెలియదు. విశాఖపట్నం వైపు మాత్రం బయలుదేరాడు. తల్లిదండ్రులు కంగారు పడ్డారు. ఇంటింటా వెతికారు. పేపర్లో ప్రకటన ఇచ్చారు. మొత్తం మీద నెల తిరిగాక తనంతట తానే తిరిగి వచ్చాడు. స్నేహితుల సలహా సలహా మేరకు పంతొమ్మిది వందల ఆరులో పంచయప్ప కాలేజీలో చేరేందుకు మద్రాసు వెళ్ళాడు. ఫీజు కట్టలేని పరిస్థితిలో సీటు లేదన్నారు.
కాలేజీ వారు. దాంతో అక్కడ లెక్కల లెక్చరర్ని కలిశాడు. తన నోట్స్ చూపించాడు. ఆయన ఆశ్చర్యపోయాడు. కాలేజీలో అడ్మిషన్ ఇప్పించాడు. రామానుజన్ పాఠం చెబుతూ ఒక్కో లెక్కకు పది పన్నెండు స్టెప్పులు వేసి సమాధానం రాబట్టేవాడు. అంతలో రామానుజన్ లేచి అదే లెక్కకు మూడు స్టెప్పుల్లో చేసేసేవాడు. పిల్లల్లో ఆశ్చర్యం, మాస్టర్లో ఆనందం. ఒక్కోసారి ఆయన క్లాస్ చెబుతూ నువ్వేమంటావు రామానుజన్ అని అడిగేవారు. ఏ మాత్రం అహంకారం లేకుండా క్రమంగా రామానుజన్ ప్రతిభ కాలేజీ అంతా పాకింది. ఇంకేముంది, అక్కడ గణిత శాస్త్రజ్ఞుడుగా ఆయనకి పేరు వచ్చింది. ఇలా రామానుజన్ అక్కడ కట్టల కొద్దీ కాగితాల మీద వందల కొద్ది సిద్ధాంతాలని రాత్రి పగలు రాసేసుకున్నాడు. ఆకుపచ్చని ఇంకుతో రాసిన ఆ పేజీల్లో నేటికి గణిత విద్యార్థులకు శిరోధార్యాలు. ఈ పరిశోధనలు, పరిశీలనలు, దృగ్విషయాలు మూడు నోటు బుక్లుగా రూపొందాయి. మొదటి బుక్ నూట ముప్పై నాలుగు పేజీలు, పద్దె పదహారు అధ్యాయాలు. రెండో దానిలో రెండు వందల యాభై రెండు పేజీలు, ఇరవై ఒక్క అధ్యాయాలు. మూడో బుక్ లో ముప్పై రెండు పేజీలు ఉన్నాయి. ముందు నోట్బుక్ లో ఏ లెక్క రాసుకోవడం, దాన్ని పొడవాటి పలకపై విశ్లేషించుకోవడం, దాన్ని ఎన్ని రకాలుగా ఎన్ని స్టెప్పుల్లో సాధించవచ్చో అన్నిటినీ ఆ పలక ఆ పలకపై రాసుకోవడం, చివరగా వచ్చిన సమాధానాన్ని మాత్రం నోట్ బుక్స్ లో ఉటంకించేవాడు. ఇది రామానుజన్ తీరు. పలకపై ఎక్కువగా ఆధారపడడానికి కారణం డబ్బులు లేకపోవటం వల్ల పేపర్ల మీద రాస్తే ఇంకైపోతుందని, పేపర్లు ఆ దొరకవనే ఉద్దేశంతో డబ్బులు లేకపోవడం వల్ల ఇలా చేసేవాడు. వేల సిద్ధాంతాలు, వేల వేల కూడికలు, తీసివేతలు, భాగాహారాలు చేసుకుంటూ వెళితే లెక్కలేనన్ని కాగితాలు కావాలి. వాటి కొనడానికి డబ్బెక్కడిది అతనికి? పంచాయప్ప కాలేజీలో ఒక గణితంలో తప్ప మిగిలిన సబ్జెక్టులన్నీ ఫెయిల్ అయ్యాడు. అది కొడుకు బాధ్యత రాహిత్యమేనని అనుకున్నాడు తల్లిదండ్రులు. పెళ్లి చేస్తేనే వీడి తిక్క కుదురుతుందని ఇరవై ఒక్క ఏళ్ల రామానుజన్కి తొమ్మిదేళ్ల జానకినిచ్చి పంతొమ్మిది వందల ఎనిమిదిలో వివాహం చేస్తారు. అంతవరకు గణితమే జీవితమైన రామానుజునికి ఇప్పుడు జీతమే జీవితం కావాలనే పరిస్థితి దుస్థితి వచ్చింది. ఉద్యోగంలో మద్రాసు వెళ్ళాడు. ఎందరినో ప్రాధాయపడ్డాడు, ఫలితం లేదు. ఆకలి, ఆవేదన అతనికి తోడు అనేక రకాల అనారోగ్య సమస్యలు, శస్త్రచికిత్సలు కూడా చేయాల్సి వచ్చింది. చివరకు ఆ శస్త్రచికిత్స అనంతరం సరియైన జాగ్రత్తలు తీసుకోకపోవడంతో రామానుజన్ తీవ్ర అనారోగ్యానికి గురయ్యాడు. ఒక దశలో తను బతకనని అనుకున్నాడు. తన స్నేహితులు రాధాకృష్ణ అయ్యర్, నేను చనిపోతే నా లెక్కల నోట్స్ ని ప్రొఫెసర్ మదలియార్ గాని, మద్రాస్ క్రిస్టియన్ కాలేజీలో బ్రిటిష్ ప్రొఫెసర్ రాస్ గారికి గాని ఇవ్వమని అన్నాడు. అదృష్టవశాత్తు రామానుజన్ కోలుకున్నాడు. ఇంతలో రెవెన్యూ శాఖలో గుమస్తాగిరిలో ఖాళీలు ఉందని ఎవరో చెప్పారు. దానికోసం Villupuram deputy collector Ramaswamy Iyer, Nellore collector R Ramachandra Rao కలిశారు. క్లర్క్ పోస్టు ఇప్పించమని హతవిధి. చివరకు మద్రాస్ పోర్ట్ ట్రస్ట్ లో నెలకు ముప్పై రూపాయల జీతానికి పంతొమ్మిది వందల పన్నెండులో మార్చి ఒకటిన గుమస్తాగా చేరాడు రామానుజన్.
జీవితం కాస్త కుదుటపడింది. ఓ రోజు ఎడ్వర్డ్ రాస్ కలిశాడు. తన నోటు పుస్తకాన్ని చూపించాడు. ఆశ్చర్యపోయాడు. మాణిక్యంలో మట్టిలో మాణిక్యములా ఉండిపో పోవడమో ఆయన కళ్ళల్లో కన్నీటి పొర. తాను చొరవ తీసుకుని ఈ నోటు పుస్తకాన్ని బ్రిటిష్ గణిత శాస్త్రవేత్తలకు పంపాడు. రామానుజన్ చేత మరి కొంతమందికి పంపించాడు. వారిచే ఒక గణిత శాస్త్రజ్ఞుడు స్పందించారు. ఆయనే కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్ హార్డీ వెంటనే రామానుజన్ని లండన్కి రమ్మని పిలిపించారు. రావటానికి ఎన్ని ఏర్పాట్లు అన్ని ఏర్పాట్లు చేశాడు. పంతొమ్మిది వందల పద్నాలుగు మార్చి పదిహేడున మద్రాసు నుంచి ఓడలో బయలుదేరి పంతొమ్మిది వందల పద్నాలుగు ఏప్రిల్ పద్నాలుగున లండన్ చేరుకున్నాడు రామానుజన్. ట్రినిటీ కాలేజీలో రామానుజన్కి అడ్మిషన్ ఇప్పించాడు Hardy. Newton, Rutherford, Lord Bryden, Tennyson, Bertrand Russell లాంటి విఖ్యాత ఆ వ్యక్తులు చదివిన కాలేజీ అది. లండన్ లో హార్డీతో కలిసి ఐదేళ్ల పాటు రామానుజన్ చేసిన పరిశోధనలు అన్ని ఇన్ని కావు. లండన్ మ్యాథమెటిక్స్ సొసైటీలో రాయల్ సొసైటీకి రామానుజన్ ఎంపికయ్యాడు. ప్రఖ్యాత ఆర్థిక శాస్త్రవేత్త పిసి మొహలనబీస్ ఒకే రూమ్ లో ఉండేవాడు. ఇద్దరు ఆదివారాలు ఉదయాలు లండన్ వీధుల్లో నడుచుకుంటూ గణితము, జీవితము, వేదాంతము చెప్పుకుని కబుర్లు కబుర్లు చెప్పుకుని ఉండేవాళ్ళు. అయితే లండన్ లో రాను రాను రామానుజన్కి ఆరోగ్యం పాడైపోయింది. మొదటి నుంచి తన అనారోగ్యం తిరగబెట్టింది. స్వతహాగా బ్రాహ్మణుడైన రామానుజన్ మాంసాహారం పడదు. మొదట్లో ప్రపంచ ప్రభావంతో శాకాహారం లభించేది కాదు. వెరసి సరైన తిండికి నోచు లేక అప్పుడు ఎప్పుడు రామానుజన్ తన లండన్ లో ఉండడం ప్రమాదం అనిపించింది. పంతొమ్మిది వందల పంతొమ్మిది మార్చి పదమూడున భారత్కు తిరిగి వచ్చేశాడు. పంతొమ్మిది వందల ఇరవై ఏప్రిల్ ఇరవై ఆరున తుది శ్వాస వేశాడు. ఒక గణిత మేధావి ఆయుష్ విషయంలో భగవంతుని గుడింతాలు కాకుండా భాగాహారాలు ఇష్టం కావడం విషాదకరం. రామానుజన్ది సున్నిత మనస్తత్వం. తన మేధ మేధస్సు తనది కాదని వినమ్రంగా పేర్కొనేవాడు. పటాటోపాలు గర్వాలు తెలియవు. తమ కులదేవత నామగిరి వల్ల తాను సాహిత్య పాండిత్యం పొందానని రామానుజన్ అంటుండేవాడు. ఇంగ్లాండ్ లో తన వంట తానే చేసుకొని వండుకునేవాడు. చివరిగా srinivasa ramanujan ఆ ఒక గొప్ప మేధావి. ఇతను ఫ్యాన్సీ నెంబర్ అని అనుకునే పదిహేడు ఇరవై తొమ్మిది అనేటటువంటి నెంబర్ని సాదాసీదా సంఖ్య కాదు, గణిత శాస్త్రంలోని కీలకమైన అంకెగా పదిహేడు ఇరవై one cube plus twelve cube లేదా nine cube plus ten cube గా విశ్లేషించాడు. ఇలాంటి సంఖ్య ఇంకోటి లేనే లేదని ఆశ్చర్యపోవటం హార్దివంతైంది. ఇప్పటికీ పదిహేడు వందల ఇరవై తొమ్మిది టాక్సీ క్యాబ్ నెంబర్ గా పేరు పేరుగాంచింది. శాస్త్రాన్ని, విద్యను, విలువని ఒక తపస్సుగా, యోగంగా శాసిస్తేనే, శ్వాసిస్తేనే ఇలాంటి గొప్ప వ్యక్తులు ఆ, ఏర్పడతారు అని నమ్మినటువంటి రామానుజన్ ఈ రోజు మనకి రామానుజన్ గారి గొప్పతనాన్ని national mathematics day రోజు వివరించడం చాలా ఆనందంగా ఉంది. అందరికీ గణిత దినోత్సవ శుభాకాంక్షలు, ధన్యవాదాలు. Thank you very much.